మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామములో మరో దినాన్ని మహిమ కలిగిన దేవుడు తన ఉన్నతమైన కృపతో మనకు అనుగ్రహించిన దేవదేవునికే మహిమ కలుగునుగాక. ఈ దినమున ప్రభు సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దిన దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి ప్రియమైనటువంటి వారులారా, కీర్తనల గ్రంథము దయచేసి 81వ కీర్తన, 81వ కీర్తన 7, 8, 9 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. 80th Psalms and 7th, 8th and 9th words. ఆపత్కాలమందు నీవు మొర్ర పెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగుచోటు నుండి నీకు ఉత్తరమిచ్చి తిని, మెరీబా జలముల యొద్ద నిన్ను శోధించి తిని. నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియచేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు! అన్యజనుల దేవతలలో ఒకటియును నీలో ఉండకుండా అన్యుల దేవతలలో ఒకదానికి నీవు పూజ చెయ్యకూడదు. పిల్లల గమనిద్దాం, దేవుని లేఖనాలు సెలవిస్తున్నటువంటి మంచి మాట ఏమిటంటే, ఆపత్కాలమందు నీవు మొర్రపెట్టగా నేను నిన్ను విడిపించితిని అని ప్రభు చెబుతున్నాడు. మనము ఇబ్బందుల్లో, సమస్యల్లో, దుఃఖములో, వ్యాధులలో ఉన్న పరిస్థితులలో మనం మొర్రపెట్టగా ఆయన మన మొర్ర విని మనలను విడిపించాడు. మన దేవుడు ఎవరంటే విడిపించు దేవుడు. అది ఐగుప్తు బానిసత్వమైన, ఫరో రాజు చేతి క్రింద నుంచైనా నా దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగినటువంటి ఎవరైనా ప్రార్థించగలిగితే ఆ ప్రార్థించు వారిని ఆయన నిశ్చయముగా విడిపించగలిగిన దేవుడు.
నిజమే, మనకి వాక్యం బాగా ఎరిగిన వారిమి. యోనా తన జీవితంలో చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనను ఆలకించిన దేవుడు ఆ మత్స్యము నుంచి ప్రభు విడిపించాడు. మన దేవుడు ఎవరంటే విడిపించు దేవుడు. నీ పరిస్థితిని చూడడు, ఆయనకు అసాధ్యమైందంటూ ఏమీ లేదు, సమస్తమును సాధ్యమే. ప్రభు అంటున్నాడు, యెహోవానగు నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అంటున్నాడు. ప్రభువుకు అసాధ్యమైనది ఏమీ లేదు. బైబిల్ చెబుతుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నా దేవుడు విడిపిస్తాడు అనేటటువంటి ఓ కృత నిశ్చయముతో ప్రభు పాదాల చెంతకు నీవు రాగలిగితే నా దేవుడు నీ పరిస్థితులు ఏదైనా కానీ ఆయన విడిపించగలిగిన దేవుడే. ఇంకొక మాట అక్కడ రాస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఉరుము దాగు చోటు నుండి నీకు ఉత్తరం ఇచ్చి తిని. ఉరుము దాగు చోటు నుండి అంటే అర్థం ఏంటి? ఆయన సర్వోన్నతుని స్వరమే ఉరుముగా మార్చబడుతుందని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క స్వరమే ఉరుముగా మార్చబడుతుంది అని ప్రియమైనటువంటి వారులరా, సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయం 14వ వాక్యంలో స్పష్టంగా వ్రాయబడింది. ఈరోజు ఆయన మన జీవితంలో ఎక్కడి నుంచి ఆయన మనకి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు అంటే, ఆయన నిత్యమైనటువంటి సింహాసనము నుండి ఆయన మనకి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. ఆయన మనకి ఆకాశము నుంచి ఆయన ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఇన్ని అద్భుతాలు చేసిన దేవుడు, ఇన్ని మహత్కార్యాలు చేసిన దేవుడు ప్రియమైనటువంటి వారులారా ఎందుకు చేస్తున్నాడు? ఎందుకు నీ ఆపత్కాలంలో ఆయన నీకు ఎందుకు ఉత్తరం ఇస్తున్నాడు? ఎందుకు విడిపిస్తున్నాడు? ఎందుకు ఆయన ఆకాశము నుంచి నీ మొర్రను ఆలకించి నీకు ఉత్తరం ఎందుకు ఇస్తున్నాడు? ఇచ్చిన దేవుడే అంటున్నాడు. ప్రియులారా, ఇంకొక మాటని ఆ 8వ వాక్యంలో రాస్తూ ఉన్నటువంటి మాటను మనం చూస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆ కింద 7వ వాక్యంలోనే చివరి పంక్తి, మెరీబా జలముల యొద్ద నిన్ను శోధించి తిని అని సెలా అని రాస్తున్నాడు. సెలా అంటే అర్థం ఏమిటంటే, స్టాప్ అండ్ థింక్ there. అక్కడ కొంచెం ఆలోచించి ఆగి ఆలోచించాలి అని అర్థం. ఎందుకు ఆగి ఆలోచించాలి? మెరీబా జలముల యొద్ద ఆయన తన ప్రజలను ప్రేమైనటువంటి వారులరా శోధించాడు, పరిశోధించాడు, టెస్ట్ చేశాడు. ఆపత్కాలమున మొర్రపెట్టినప్పుడు విడిపించిన దేవుడే, ఉరుము దాగు చోటు నుండి ఉత్తరం ఇచ్చిన దేవుడే తన ప్రజలను కొన్ని కొన్ని సందర్భాలలో పరీక్షిస్తూ ఉన్నాడు, పరిశోధిస్తున్నాడు, శోధిస్తూ ఉన్నాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలరా, అన్నీ బాగున్నప్పుడు బాగానే సాక్ష్యం చెబుతాం, కానీ కొంచెం తేడా వస్తేనే దేవునికి విరోధంగా మాట్లాడతాం. కానీ దేవుడు నీ హృదయాంతరంగాన్ని ఎరిగిన దేవుడు, నీ స్వభావమును ఎరిగిన దేవుడు, నీకు తలంపు పుట్టక మునిపే, నీకు ఆలోచన రాకమునిపే ఆయన సమస్తమును ఎరిగిన దేవుడు. అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, మెరీబా జలముల యొద్ద ఆయన తన ప్రజలను శోధిస్తూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు. ఎందుకు? పాలు తేనెలు ప్రవహించు దేశంలో తన ప్రజలను ప్రవేశపెట్టాలని తీసుకుని వెళుతున్నాడు. ఈ ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవసరతలు, ఎన్నో సమస్యలు వచ్చాయి. కానీ అటన్నిటి నుంచి తప్పించి, విడిపించి, వారి ప్రార్థన ఆలకించి, వారికి ప్రత్యుత్తరం ఇచ్చి, ఇదిగో పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకుని వెళుతున్నారు. అక్కడికి వెళ్ళాలి అంటే పరిశోధించబడిన వారై ఉండాల. ఒక ప్రోడక్ట్ ఉంటుంది, ఒక ఉత్పత్తి, ఒక సెల్ ఫోన్ ఉంటుంది, లేకుంటే ఒక సెల్ ఫోన్ ఛార్జ్ ఉంటుంది, లేకుంటే ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఉంటాయి. వీటన్నిటి మీద ఏముంటుందంటే ఒక చిన్న లేబుల్ ఉంటుంది. ఏమని? ఓకే చెక్డ్ అని, లేకుంటే క్యూసీ అని. క్యూసీ అంటే క్వాలిటీ చెక్డ్. అంటే తాను ప్రొడక్ట్ చేసిన ఆ ప్రొడక్షను మార్కెట్లోకి వెళ్ళక మునిపే ఏం చేస్తారు? చెక్ చేస్తారు. ఆ మధ్యకాలంలో వోల్వా కారుని రకరకాలుగా చెక్ చేశారు. ఓ ఎత్తైన స్థలాన్ని నుంచి క్రేన్ కట్టి ఒక్కసారిగా రకరకాల పొజిషన్స్లో, భంగిమలలో దాన్ని ఆ ఎత్తైన ప్రదేశం నుంచి కింద పడేశారు. ఎందుకంటే వాళ్ళు ప్రపంచానికి ఏం చెప్పదలుచుకున్నారంటే, మా ప్రొడక్టు లేకుంటే మా కారు చాలా శ్రేష్టమైనది, చాలా దృఢమైనది, it's very safety car అన్నట్లుగా వారి కస్టమర్లకు చెప్పటానికి దాన్ని రకరకాల పరిస్థితులలో దాన్ని ప్రేమైనటువంటి వారులరా క్రాష్ చేసి ఎత్తైన స్థలం నుంచి పడేసి రకరకాలుగా చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా కారు కంటే వేరొక ప్రోడక్ట్ ఏమిటి సేఫ్టీ కాదు, we are the best in safety అని వివరించడానికి అన్ని సంగతులు చేశారు. అప్పుడు ఆ తర్వాత ఆ కారుని ఏం చేశారంటే వాళ్ళు మార్కెట్లోకి పంపించారు. నేనంటాను, మహిమ కలిగిన దేవుడు నిన్ను కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే అందరిని తీసుకొని పరలోక రాజ్యానికి వెళ్ళడు, చెక్ చేస్తాడు ఆయన. అబ్రహాముని చెక్ చేశాడు. ఆ 22వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే ఆ సంగతులు అయిన తర్వాత అబ్రహామును దేవుడు పరిశోధించను అని రాస్తున్నాడు. ఏం పరిశోధించాడు? తనకు ఒక్కడైనటువంటి కుమారుడైనటువంటి ఇస్సాకును బలిగా ఇవ్వమంటే బయలుదేరి వెళ్ళిపోయి దేవుడు తనకు ఆజ్ఞాపించిన స్థలానికి వెళ్ళి అక్కడ బలిపీఠం కట్టి కాళ్ళు చేతులు కట్టేసి బలిపీఠం మీద తన కుమారుని పెట్టి కట్టెలు పెట్టి కట్టెల మీద తన కుమారుని పెట్టి కత్తి పైకి ఎత్తేశాడు. ఆకాశం నుంచి దేవుడు కేక వేస్తున్నాడు, అబ్రహామా అబ్రహామా, ఆ చిన్నవాని మీద చేయి వేయకు, ఇందును బట్టి నీవు దేవునికి భయపడువాడు అని నాకు అర్థమైంది. నిజమే, దేవుడు పరిశోధించాడు. ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలి అన్నా, ఒక వ్యక్తిని దీవించాలి అన్నా, ఒక వ్యక్తిని ఉన్నత స్థలాలకు హెచ్చించబడాలి అన్నా ఆ వ్యక్తి తన జీవితంలో పరీక్షించబడిన వాడై ఉండాలి. ఇదిగో యోసేపుకి దర్శనం ఉంది.
కానీ అన్నల దగ్గర పరీక్షించబడ్డాడు, పోతీఫరు ఇంట్లో పరీక్షించబడ్డాడు, చెరసాలలో పరీక్షించబడ్డాడు. ఇన్ని పరీక్షలలో నెగ్గిన తర్వాత కృప కలిగిన దేవుడు తీసుకుని వెళ్ళి ఆ ఐగుప్తు దేశంలో రెండవ రాజుగా నిలవబెట్టాడు. నేనంటాను, నిన్ను ఆయన ఆశీర్వదించాలి అంటే, ఆయన నిన్ను దీవించాలి అంటే ఖచ్చితంగా ఆయన నీ మీద తన పరిశోధన చేస్తాడు. ఉన్నత స్థలాలకి వెళ్ళినప్పుడు నీవు దేవుని మర్చిపోతావేమోనని, దేవుని విడిచిపెడతావేమోనని. అందుకే ఇశ్రాయేలుతో అంటున్నాడు, మంచి ఇళ్ళు కట్టించుకోండి, వెండి బంగారాలు సంపాదించుకోండి, పశువులు సంపాదించుకోండి, కానీ మీరు అన్ని విషయాలు వర్ధిల్లిన తర్వాత మీ దేవుడైన యెహోవాను మరచిపోతారేమో, మీ మనస్సు మదించి మరిచిపోతారేమో, జాగ్రత్త అని చెబుతున్నాడు. అందుకే దేవుడు తన ప్రజలను పరీక్ష చేయకుండా ఉన్నత స్థలానికి తీసుకుని వెళ్ళడు. నిన్ను కూడా ఆయన పరీక్షించకుండా నీ భక్తిని, నీ విశ్వాసమును, నీ పరిశుద్ధతను, నీ ఆత్మీయతను, నీ ప్రార్థనా జీవితాన్ని పరిశోధించకుండా ఆయన నిన్ను ఉన్నత స్థలములలో శ్రేష్టమైన స్థితిలో ఆయన నిలవబెట్టడు. అందుకే క్వాలిటీ చెక్ చేస్తూ ఉంటాడు ఆయన. నువ్వు ఏ ప్రోడక్టో, ఊరక పగిలిపోయే బ్యాచో, ఇరిగిపోయే బ్యాచో, లేకుంటే 4 రోజులు భక్తి చేసే బ్యాచో, మేలులు జరిగినప్పుడు దేవుడని, కీడు జరిగినప్పుడు దేవునికి విరోధముగా మాట్లాడేటటువంటి వ్యక్తివో అని దేవుడు నీవు ఏ ప్రొడక్టువో దేవుడు చెక్ చేస్తాడు. అట్నే మెరీబా జలముల యొద్ద ఇశ్రాయేలీయులను ఆయన పరిశోధించను, శోధించను. అంతకు మునుపు ఆకాశం నుంచి ప్రవీణటువంటి వాళ్ళ ఆహారాన్ని కురిపించాడు, అద్భుతాలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు, శత్రువుల ఎదుట తన ప్రజలను తల ఎత్తుకునేటటువంటి వారిగా చేశాడు. అంత మాత్రమే కాదు, ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసేసాడు. విరోధంగా ఉన్నటువంటి వారిని ఆ ఎర్ర సముద్రంలో ముంచివేసి ఆ శవాలను దెబ్బలుగా చేసేసాడు. ఇదిగో రెఫీదీముకి వచ్చిన తర్వాత అక్కడ నీళ్లు దొరకలేదని దేవునికి విరోధముగా సనగటం ప్రారంభించారు. ఇదొక చెక్కింగు, ఇదొక చెక్కింగు. మమ్మల్ని అక్కడ ఉండకుండా ఇక్కడ ఎందుకు తెచ్చారు? నువ్వు దేవుడు మమ్మల్ని ఇబ్బందులు చేస్తున్నారు, ఇబ్బందులు పాలు చేస్తున్నారు, మమ్మల్ని నాశనం చేశారు, చచ్చిపోతాం ఇక్కడ, అక్కడున్నా కానీ సమాధులు లేవనా ఇక్కడికి తీసుకొచ్చావు అని రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
నీ సనుగు ఏమిటో, నీ పరిస్థితి ఏమిటో ఆయనకు తెలుసు. అందుకే అప్పుడప్పుడు నీ రంగు బయట పెట్టడానికి ఆయన పరిశోధన చేస్తూ ఉంటాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఈ దినమున మన భక్తి విషయంలో ఏదో ఒక రకంగా, ఏదో ఒక దినమున, ఏదో ఒక రీతిలో ప్రభు మనలను పరీక్షించినప్పుడు ఆ పరీక్షలో మనం నెగ్గాల. యోబు తన జీవితంలో అన్నీ పోయాయి. ఊజు దేశంలోనే శ్రేష్టమైనటువంటి ఆస్తిపరుడు, చివరికి అన్నీ పోయాయి. కానీ యోబు చెబుతున్న మంచి మాట ఏమిటో తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయాను, యెహోవా నామానికే మహిమ కలుగును గాక. నిజంగా దేవుడు పరవశించుంటాడండి ఆ మాటకి. ఆ మాటకి ఆయన పరవశించుంటాడు, ఆనందభరితుడై ఉంటాడు. యోబు అపవాది ఎదుట దేవుణ్ణి సిగ్గుపరచకుండా చేశాడు యోబు. కారణం ఏమిటంటే దేవుడు అంటున్నాడు, నా సేవకుడైన యోబుని గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా అంటే అపవాది అంటున్నాడు, భలేవాడివే, అన్నీ ఇచ్చావు కనుక అతనికి అతని ఇంటి వారికి కలిగిన దానంతటికి నీవు కంచి వేసావు కనుక నిన్ను ఇప్పుడు యోబు స్తుతిస్తున్నాడు, కానీ ఇవన్నీ తీసి చూడు, నీ ముఖానే ఆయన దూషిస్తాడు అని చెప్పాడు. అన్నీ తీసి నీ చేతికి అప్పగిస్తున్నానని ప్రియులారా, సాతానుడి చేతికే యోబును అప్పగించాడు. రకరకాలుగా టెస్ట్ చేస్తున్నాడు, రకరకాలుగా ఇబ్బందులు పరుస్తున్నాడు. అయినా కానీ ఏ పరిస్థితుల్లో కూడా యోబు తన భక్తిని విడిచిపెట్టిన వాడు కాదు, తన దేవునికి విరోధంగా మాట్లాడిన వాడు కాదు. బైబిల్ చెబుతుంది అక్కడ, తన నోటి మాటతోనైనా పాపం చేయలేదంట. ఆహా, ఈ సంగతిని చూచిన దేవుడు పరవశించుంటాడండి. ఎందుకో అంత నమ్మకంగా యోబు గురించి అపవాది ఎదురు చెబితే పెట్టినటువంటి శోధన, పరిశోధనకి, ఇబ్బందులకి దేవునికి విరోధముగా మాట్లాడక దేవుని ఘనపరుస్తూనే ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూనే ఉన్నాడు. భార్య వచ్చి చెబుతుంది, ఏం దేవుడా, ఏ దేవుడు, దేవుడు దూషించి చనిపోను. నేనంటాను, భార్య కాదు, భార్యలో అపవాది వచ్చి మాట్లాడుతూ ఉంటాడు, రకరకాలుగా మాట్లాడతాడు వాడు, ఎవరితోనైనా మాట్లాడతాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి పేతురు ద్వారా సాతానుడు మాట్లాడలేదా? ఆ సందర్భాలలో ప్రభు అంటున్నాడు, సాతానా నా వెనక్కి వెళ్ళంటున్నాడు. అపవాది మాట్లాడుతూనే ఉంటాడు. అపవాది మాట్లాడినప్పుడు భార్య ద్వారా యోబు అంటున్నాడు, నీవు కూడా మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావా? నీవు కూడా మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావా? దేవుని ఎదుట మన మేలు పొందుటకు మాత్రమే అర్హులమా? కీడును అనుభవింప తగదా? అబ్బా, ఈ మాట కూడా విని దేవుడు సంతోషించుంటాడా? బా, సాతాను ఎదుట యోబు నన్ను ఘనపరిచాడు, నన్ను గెలిపించాడని దేవుడు సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయి ఉంటాడు. అందుకే మహిమ కలిగిన దేవుడు యోబుని అన్ని విధాలుగా అపవాది ఇబ్బంది పరిచినా తన నోటి మాటతో కూడా పాపం చేయలేదు కనుక ఓ ఆనందభరితుడైనటువంటి దేవుడే ఇదిగో యోబును రెండంతలుగా ఆశీర్వదించాడు. నేనంటాను, నీవు పరీక్షించబడిన తర్వాత, నీవు పరిశోధించబడిన తర్వాత నా దేవుడు నిశ్చయముగా నిన్ను ఆయన రెండంతలుగా ఆశీర్వదిస్తాడా. వచ్చేటటువంటి శోధన విషయంలో ఎక్కడ కృంగిపోక, నలిగిపోక, వేసారిపోక, భక్తిని విడిచిపెట్టక, యేసయ్యకి విరోధముగా మాట్లాడక ప్రభు నామానికి మహిమకరముగా జీవించు. నా దేవుడు నీ పక్షాన మహిమ కలిగిన కార్యాలు చేసి ఆయన నీ తలని ఎత్తేటటువంటి దేవుడు, నీ పక్షమున ఆయన యుద్ధాలు చేసే దేవుడు, నీ పక్షమున ఆయన నిలిచి శత్రువును హతము చేయగలిగిన దేవుడు. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, నా మాట విను. ప్రభు మనలను శోధించుచున్న ప్రతి సందర్భంలో ప్రభునామానికి మహిమకరముగా జీవించుటకు మన జీవితాలను సిద్ధపరచుకుందాం. ఎందుకంటే అక్కడ రాయబడిన మంచి మాట, మెరీబా జలముల యొద్ద నిన్ను శోధించి తిని. 8వ వాక్యం, నా ప్రజలారా ఆలకించుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు. ఎన్నిసార్లు దేవుని మాటకు విరోధంగా జీవించావు? ఎన్ని మార్లు దేవుని మాట వినకుండా ఉన్నావు? దేవుడు చెప్పిన ప్రతి మాట విషయములో ప్రేమైనటువంటి వారులరా త్రోవ తప్పి వ్యర్థమైన సంగతుల వైపు నీవు ఎన్ని మార్లు నడిపించబడ్డావు? గమనించు ఒకసారి. దేవుని మాట విందాం, ఆయన సన్నిధిలో మన ఆత్మీయ జీవితాలు కట్టుకుందాం, ప్రభు కొరకు జీవిద్దాం. దేవుని చిత్తమైతే మరొకసారి ఈ సంగతులను సవివరముగా మనం ధ్యానం చేద్దామండి. దేవుని సన్నిధికి లోబడదాం. ఆయన శోధించినప్పుడు, పరిశోధించినప్పుడు ప్రభునామానికి మహిమకరముగా జీవిద్దాం. ప్రభు మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలయ్యా.
మీ కృప కలిగిన పాదాల చెంత మరో దినాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఎందరో ప్రభువా మా కన్నుల ఎదుట ప్రభువా నశించిపోతున్నారు. మీరైతే మాకు మంచి ఆరోగ్యమునిచ్చారు, క్షేమంతో నింపారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు, మీ సన్నిధిలో బలపరిచారు, భద్రపరిచారు. అందును బట్టి మీకు స్తోత్రాలు స్వామి. అయ్యా, మేము కలిగినటువంటి ఈ ఆత్మీయ జీవితంలో, ఈ భక్తి జీవితంలో ఎక్కడ వెనుదిరగక, మీ నామానికి విరోధులుగా మేము మార్చబడక, మీరు మమ్మలను పరిశోధించుతున్న, శోధించుతున్న ప్రతి సందర్భములో మీ నామానికి మహిమకరముగా జీవించున్నట్లుగా మా ఎడల కృప దయచేయండి అయ్యా. అపవాదికి సిగ్గు కలగాల, మీ నామానికి మహిమకరముగా అయ్యా మేము జీవించున్నట్లుగా అట్టి కృప ధన్యతను దయచేయమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నా తండ్రి. ఎదుగో ప్రభు, వాక్యపు వెలుగులో మా జీవితాలు కట్టండి అయ్యా. ఓ బిడల నాయన, వారి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఇబ్బందిని, ఇరుకును ప్రభువా మీరు ఎరిగిన దేవుడు. వారి ప్రతి వ్యాధిని, ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులను, అవమానములను ప్రభువా అయ్యా మీరు ఎరిగిన దేవుడు గనుక మీ బిడల యొక్క ప్రతి శ్రమను, నిందను ప్రభువా మీరు తొలగించి సమాధానకరమైన సంగతులతో నింపి అన్ని విషయాలను మీ కొరకు జీవించే మంచి మనస్సును బిడలకు నాని మీరు అనుగ్రహించి క్షేమస్థితిని కలగచేయండి అయ్యా. ఓ వారికి ఉన్నటువంటి ప్రతి అయ్యా అదిగో ప్రభు హృదయవాంఛలను తీర్చి ఆత్మ సంబంధంగా ఎదిగించి మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి. ఈ దినము కూడా మా బిడ్డలను మీ కృప కలిగిన హస్తాల్లో సమర్పిస్తుండగా మీరే కాపుదల దయచేయండి. వారి యొక్క రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో విశేషమైన మీ కృపనిచ్చి కాపాడి బలపరిచి దీవించి మహిమ పొందమని, ఫలప్రదముగా బిడ్డలు మార్చబడుటకు కృప దయచేయమని, ఓ శోధన కాలములో మీ నామానికి ఇంకను మహిమకరముగా జీవించేటటువంటి వారిగా సిద్ధపరిచి దీవించి ఓ తలగా పైచేయిగా నిలపమని, మరొకరికి ఇచ్చే స్థితిలో బలపరచమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన కృపలతో బలపరిచి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచును గాక. ఆమెన్. Praise the Lord.